హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. <clears throat> Sorry, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి కొద్ది రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ మేము డైలీ వేజెస్ తీసుకునే వాళ్ళమండి, మరి మేము ఎట్లా గోల్డ్ సేవింగ్స్ చేసుకోవాలో ప్లాన్ చెప్పండి అంటున్నారు. ఖచ్చితంగా అండి చెప్తాను. సో 300 నుంచి కూడా ఎర్నింగ్స్ చేసేవాళ్ళు, అంటే పర్ డే 300, 500, 700 నుంచి 1000 రూపీస్ వరకు ఎర్నింగ్స్ చేసేవాళ్ళు ఖచ్చితంగా సంవత్సరానికి 5 గ్రాముల వరకు కూడా ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎంత ఈజీగా అంటే అసలు మీరు సేవింగ్స్ అనేది కొంచెం పక్కన పెట్టినా సరే, ఒక 10 to 15% పక్కన పెట్టినా కూడా చక్కగా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చండి. సో చూడండి, అందరికీ కూడా యూజ్ అవుతుంది. అంటే డైలీ వేజెస్, ఇప్పుడు కూలి పని చేసుకునే వాళ్ళు కాదండి, చిన్నపాటి వ్యాపారం చేసుకునే వాళ్ళు, తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళైనా, చిన్నపాటి ఇంటి దగ్గర కిరాణా షాప్ పెట్టుకొని, ఇట్లా మనకి కొట్టు లాంటిది పెట్టుకొని, అంటే బండి మీద అయినా సరే వ్యాపారం చేస్తూ ఉంటారు కదా, అంటే స్నాక్స్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరే అండి, రోజు కొంచెం ఆదాయం ఉంది అనుకునే వాళ్ళు కొంచెం మనం జాగ్రత్తగా ప్రతిరోజు కాస్త ఒక 20 రూపాయలు 30 రూపాయలు పక్కన పెట్టినా కూడా చక్కగా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు. అది చెప్తానండి. సో ఇప్పుడు డైలీ వేజెస్ కొంతమంది అంటే రోజు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఒకరు అంటే ప్రతిరోజు లేకపోయినా వీక్లీ వీకెండ్ అంటే సాటర్డే పేమెంట్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇప్పుడు మనకి కన్స్ట్రక్షన్ ఫీల్డ్, సివిల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అనుకోండి, డైలీ వేజెస్ తీసుకుంటూ ఉంటారు. కొన్ని దగ్గర వారం వారం పేమెంట్ ఉంటుంది. లేడీస్కి అయితే అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే వివిధ ప్రాంతాలను బట్టి కూడా ఎర్నింగ్స్ ఉంటుంది. అంటే ఒక్కొక్క ఊర్లో కొంచెం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. సిటీస్లో ఎక్కువ ఉంటుంది, విలేజెస్లో తక్కువ ఉంటుంది. ఇప్పుడు పొలం పనికి వెళ్ళి నాట్లు నాటడం ఇట్లా పనులు చేసే వాళ్ళు కూడా మినిమం 300 నుంచి ఉందండి పర్ డే. లేడీస్కి 300 నుంచి 500 వరకు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సో అది కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో ఇప్పుడు 300 అంటే ఇప్పుడు విలేజెస్లో 300 అనుకోండి, టౌన్స్లో వాళ్ళు చేసే పనికి 500 వస్తుంది అట్లా అనమాట. అదే జెంట్స్ అయితే 600 నుంచి 1000 రూపాయల వరకు పర్ డే వేతనాలు తీసుకుంటున్నారు. అంటే ఈ మనకి కూలీ అనుకున్నా కూడా సరే పర్ డే అంత ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఇప్పుడు 300 పర్ డే తీసుకునే వాళ్ళకి ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి? కొన్ని ఫ్యామిలీస్లో బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఎర్నింగ్స్ చేస్తూ ఉంటారు. అంటే ఉదయాన్నే చక్కగా పనులన్నీ చేసుకొని క్యారీ కట్టుకొని ఇద్దరు పనికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. లేదా ఓన్లీ హస్బెండ్ మాత్రమే వర్క్ చేసి ఇంట్లో ఆడవాళ్ళు మామూలుగా హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు ఉంటారు. సో నేను రెండు కూడా చెప్తానండి, మీరు ఇట్లా ఫాలో చేయండి. ఇప్పుడు నెలకి మనకి 30 నుంచి 31 రోజులు వస్తుంది కదండి. ఒక్కొక్క నెల 31, ఒక్కొక్క నెల 31 రోజులు వస్తుంది కదా.
కానీ ఈ లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళు, డైలీ కూలి పనులకు వెళ్ళే వాళ్ళకి ప్రతిరోజు పని అయితే ఉండదు. అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి 30 రోజుల్లో ఫుల్గా వర్క్ లేనప్పుడు మనం ఏం చేయాలంటే 20 రోజులు అంటే వారం నెలలో 20 రోజులు మాత్రమే వర్కింగ్ డేస్ కౌంట్ చేద్దాం. అంటే ఇక్కడ 20 రోజులకే చెప్తున్నాను. ఇన్ కేసు మీకు పట్టుదల ఉండి వారంలో పని ఎక్కడున్నా వెతుక్కుంటూ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారండి. రెగ్యులర్గా ఒక మేస్త్రి దగ్గర మ్యాషన్ వరకే అనుకోండి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఒక మ్యాషన్ దగ్గర మేస్త్రి దగ్గర 5 రోజులు పని ఉంటుంది. మిగిలిన 2 రోజులు వేరే వాళ్ళ దగ్గర కూడా చేస్తారు. అట్లా కూడా అంటే ఈ మనకి చేసే పని పట్ల ప్యాషన్ ఉంటే, ఎర్నింగ్స్ చెయ్యాలి అని ఒక పట్టుదల ఉంటే వారం 7 రోజుల్లో కూడా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. సో నేను ఓన్లీ 20 డేస్కే చెప్తున్నాను. సో దీన్ని బట్టి మీరు ఇంకొంచెం ఎక్కువ రోజులు చేసుకున్నా కూడా సేవింగ్స్ అనేది ఎక్కువగానే ఉంటుంది. సో ఇక్కడ డైలీ <clears throat> earnings చేసేటప్పుడు లేడీస్కి అనుకోండి 300 రూపాయలు పర్ డే అనుకున్నా వారంలో 5 రోజులు మాత్రమే, 2 రోజులు పని లేదనుకుందాము. సో 5 రోజులు అంటే 1500 సేవ్ చేస్తారు, అంటే ఎర్నింగ్స్ చేస్తారు. సో యావరేజ్గా 20 డేస్కి మనకి <clears throat> పని ఉంది అంటే నెలలో 20 రోజులు మాత్రమే పని వేసుకున్నా కూడా మనకి వీక్లీ 5 డేస్ కదా, కాబట్టి మనకు 20 డేస్కి 300 ఇంటూ 20 అంటే 6000 రూపాయలు మీరు ఎర్నింగ్స్ చేస్తారు కదా. సో ఇందులో 15% సేవింగ్స్ పక్కన పెట్టాలి. సో మీరు 15% అనేది మీరు సేవింగ్స్లో పెట్టిన తర్వాత, హుండీలో వేసిన తర్వాతనే మీరు మిగిలిన దాంతో ఇంటి ఖర్చులు చూడాలి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉంటే ఎట్లా ఎంత ఉంటుంది అనేది కూడా చెప్తాను. సో ఇక్కడ లేడీస్కి చెప్తున్నాను ఫస్ట్ మీ ఎర్నింగ్స్. సో 900 వస్తుందండి 15% అంటే రౌండ్ ఫిగర్గా మీరు 1000 రూపీస్ హుండీలో సేవ్ చేయండి. సో ఇట్లా 1000 రూపాయలు అంటే మీకు రోజు తీసుకుంటారు కూలీ అంటే 30 రూపీస్ పక్కన పెట్టండి. వీక్లీ పేమెంట్ తీసుకుంటాము అంటే 250 రూపీస్ మీరు పక్కన పెట్టండి. సో నెల తర్వాత కానీ 2 నెలల తర్వాత కానీ మీరు హుండీ ఓపెన్ చేసి గోల్డ్ కాయిన్ కొనేయాలి. ఎందుకంటే మళ్ళీ పరిస్థితులు ఎప్పుడు ఎట్లా ఉంటాయో తెలియదు. మళ్ళీ మన ఇంట్లో అంటే ఇప్పుడు కొంచెం వీక్ మైండ్ వాళ్ళు ఉన్నారనుకోండి హస్బెండ్, అలాంటప్పుడు కొన్ని అనవసరమైన వాటికి కూడా తీసేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు దాచుకునేది పర్టికులర్గా మీకోసం కాబట్టి కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవాలనుకుంటున్నారు కదా. సో మీరు ఇట్లా ఒక నెలకి కానీ లేదా 2 నెలలకి కానీ ఆ సేవింగ్స్ తీసేసేయండి, వెంటనే మీరు కాయిన్ అయితే తీసుకోండి. ఇక మీ హస్బెండ్ వర్క్ చేస్తున్నారనుకోండి, 700 నుంచి 1000 రూపీస్ కదా. ఊరు మనం ఒక్కటే 700 అనుకుందాము. 700 అంటే మనకి 5 డేస్ సేమ్ మగవాళ్ళు కూడా 5 రోజుల వారంలో 5 రోజులు పని అనుకున్న 3500 ఎర్నింగ్స్ వస్తుంది వీక్లీ. అంటే 20 డేస్ వర్క్ వేసుకున్నా కూడా మనకి 4 వారాలకైతే 14,000, అంటే నెలకు 14,000 ఆదాయం ఉంది. ఈ 14,000 వస్తున్నప్పుడు ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అనుకోండి, లేడీస్ మీరు 15% సేవింగ్స్ చేయండి, మీ హస్బెండ్ ఇన్కమ్ నుంచి 10% చేయండి, అంటే 25% మీరు సేవింగ్స్లో పెడుతున్నారు. సో అంటే 1400 వస్తుంది. సో రౌండ్ ఫిగర్గా 1500 సేవింగ్స్ పక్కన పెట్టండి. అంటే మీదొక 1000 రూపాయలు నెలకి, మీ హస్బెండ్ ఒక 1500, 2500 రూపాయలు మీరు ఈజీగా gold కాయిన్ ప్రతి నెల కొనుక్కోవచ్చు. ఓకేనా? సరే, ఇప్పుడు both wife plus husband working అయితే ఈజీగా నెలకి ఇందాక చెప్పుకున్నట్టుగా మీరు ఒక 1000 రూపాయలు, హస్బెండ్ ఒక 1500 అనుకున్న 2500 రూపాయలు ఎవ్రీ మంత్ ఎండింగ్కి మీరు ఏదో ఒక రోజు చూసుకుని తగ్గింది అన్నప్పుడు gold కొనుక్కోండి. మీకు gold రేటు తెలియదు అంటున్నారు కదా, మన వీడియోస్లో షార్ట్స్లో నేను ఎవ్రీడే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఎవ్రీడే షార్ట్స్ మీరు చెక్ చేసుకున్న ఆ రోజు gold ప్రైస్ ఎంత ఉందనేది మీరు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మ్యాషన్ వర్క్, ఇదేలాగా మేస్త్రికి మనం కూలీ అనుకున్నా కూడా 1000 రూపాయల వరకు ఉంటుంది. ఇప్పుడు 900, 1000 రూపీస్ అట్లా ఉంది. అంటే ఇప్పుడు టౌన్లో చూసుకుంటే 1000 రూపాయలు, 1200 కూడా ఉందండి. సో మనం యావరేజ్గానే తీసుకుందాము. సో ఒక మ్యాషన్ వర్క్ చేసే వాళ్ళైనా సరే, అంటే కూలి పని వాళ్ళు అడిగారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇంచుమించు మీకు ఆదాయం ఇలా ఉందనుకుంటే ఎవరైనా కూడా ఫాలో చేయొచ్చని నేను డీటెయిల్డ్గా చెప్తున్నాను. సో మీకు ఇక్కడ ఏమంటే 5 డేస్ వర్కింగ్ అనుకున్నా వారంలో 5,000 అంటే నెలకు 20,000, అంటే 20 రోజుల సంపాదన మాత్రమే నేను ఇక్కడ వేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కూలి పని, బిల్డింగ్ వర్క్, ఇంకేదైనా కూలీ కన్స్ట్రక్షన్, పొలం పనులన్నీ కూడా నెలంతా ఉండదు కాబట్టి మనం అది దృష్టిలో పెట్టుకోవాలి. సో 20 డేస్ అనుకున్నా కూడా 20,000. సో మనం మిగిలింది ఏం చేయాలి, 20,000లో నుంచి 15% అన్నా అనుకుంటే కూడా 3,000 రూపాయలు సేవింగ్స్ చేయొచ్చు. అంటే మీ ఇన్కమ్ బట్టి 10%, 15%, 20% అనేది మీరు పెంచుకోవాలి. చూడండి, ఆదాయం ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ చేస్తే 25% సేవింగ్స్ చేయండి. లేదు హస్బెండ్ మాత్రమే చేస్తున్నారు, 1000 రూపీస్ వరకు పర్ డే కూలీ ఉంది అనుకుంటే 15% చేయండి ఈజీగా. ఇద్దరూ చేసుకున్నట్టయితే పెంచాలి. మీకు ఆదాయం పెరిగింది, కూలీ పెరిగింది అంటే మీరు సేవింగ్స్ కూడా పెంచుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇట్లా గనక మనం <clears throat> savings చేస్తే పర్ ఇయర్కి ఈ విధంగా 300 నుంచి ఇప్పుడు gold సేవింగ్స్ చేయాలనుకునే వాళ్ళు 300 ఎర్నింగ్ చేసేవాళ్ళు ఒక రోజుకి ఒక సంవత్సరానికి మీరు ఎంత సేవింగ్స్ చేయగలరంటే 1.5 గ్రాము నుంచి 2 గ్రాములు ఈజీగా సేవింగ్స్ చేయొచ్చు. కష్టం అనేది లేకుండా మీ ఖర్చులు మీరు సజావుగా చేసుకుంటూ కూడా మనం 1.5 గ్రాము నుంచి 2 గ్రాముల వరకు సేవింగ్స్ చేయొచ్చు. అదే 700 రూపాయలు మీరు ఎర్నింగ్ చేసేవాళ్ళైతే సంవత్సరానికి 2 గ్రాముల నుంచి 2.5 గ్రాముల వరకు ఈజీగా సేవింగ్స్ చేయొచ్చు. అంటే బంగారం రేటు అటు ఇటు పెరిగినా తరిగినా మనకు యావరేజ్గా ఎంత సేవింగ్స్ అయితే చేయొచ్చు. అదే మీరు 1000 రూపీస్ పర్ డే ఎర్నింగ్ చేసేవాళ్ళు అంటే ఇంట్లో హస్బెండ్ అనుకోండి, సో 4 గ్రామ్స్ నుంచి 5 గ్రామ్స్ ఈజీగా సేవింగ్స్ చేయొచ్చు. కాకపోతే మీరు ఖచ్చితంగా ఎవరైనా అండి, ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైనా సరే కొంచెము మనం ఉన్న పరిస్థితి నుంచి బెటర్గా, అంటే మనం లైఫ్ ఇప్పుడున్న పరిస్థితి కన్నా ఒక 5-6 ఏళ్ల తర్వాతనో 10 ఏళ్ల తర్వాతనో బెస్ట్గా మన లైఫ్ ఉండాలి అనుకుంటే భార్య భర్త ఇద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మాట్లాడుకొని ఒక మంచిగా ఒక డైరీ పెట్టుకొని మీ టార్గెట్స్ రాసుకొని మీ గోల్ ఏమనుకుంటున్నారో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఒక 5 గ్రాములు ఈ సంవత్సరం కొనాలి, లేదా ఒక 10 గ్రాములు కొనాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకోండి. దానికోసం సేవింగ్స్ చేయాలన్నప్పుడు ఇద్దరూ కూడా ఒక మాట మీద ఉన్నారు అంటే త్వరగా మీరు సంవత్సరం అనుకునేది 6 నెలల్లో కూడా ఈజీగా సేవింగ్స్ చేయగలుగుతారు. సో హుండీ అనేది పెట్టుకోండి. డైలీ సేవింగ్స్ చేసేవాళ్ళు డైలీ హుండీ పెట్టుకోండి. వారం వారం పేమెంట్ తీసుకునే వాళ్ళు వారానికి హుండీ పెట్టండి. ఇట్లా 2-3 రకాలుగా మీరు సేవింగ్స్ చేసుకోండి. ఇంటి ఖర్చులు కూడా మీరు ఆల్టర్నేట్గా వెతుక్కుంటూ చక్కగా సేవింగ్స్ చేయడానికి కొంచెం ఇంటి ఖర్చులు రెడ్యూస్ చేసుకోవడానికి చేసుకుంటూ వాటిల్లో నుంచి కూడా ఒక 50-100 రూపాయలు సేవింగ్స్ చేసినా కూడా చక్కగా మీరు గోల్డ్ కాయిన్స్ ఎవ్రీ మంత్ కొనొచ్చండి. ఎవ్రీ మంత్ మనకు గోల్డ్ పెరుగుతూ ఉన్నప్పటికీ ఎంతో కొంత కొంటూ ఉండొచ్చు. ఎందుకంటే గోల్డ్ అనేది ఎప్పటికీ పెరిగేదే కానీ తగ్గేదేమీ లేదు. ఈరోజు మీరు కొనలేకపోతే రేపు కొనలేరు. రేపు అంటే ఒక 5 ఏళ్ల తర్వాతనో 10 ఏళ్ల తర్వాతనో మనకి చాలా లక్షల్లోనే వెళ్ళిపోతుంది. కాబట్టి ఈరోజే మనకు రైట్ టైం అనుకోవాలి ఎప్పటికప్పుడు. గతంలో ఒక 10 ఏళ్లకు ముందు 20 ఏళ్లకు ముందు చాలా తక్కువ ఉండింది గోల్డ్. కానీ ఆ టైంలో అలర్ట్గా లేని వాళ్ళు, ఆలోచన చేయని వాళ్ళు, లేదా ఆలోచన చేసినా అబ్బాయి రేట్ ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళే. అంటే గతంలో కూడా అప్పటికి ఆ సిచ్యుయేషన్స్కి అప్పుడున్న ఎర్నింగ్స్కి అప్పుడున్న ఆదాయానికి తగినట్లుగా బంగారం రేట్ అనేది ఎక్కువే అనిపిస్తుంది. ప్రజెంట్ అయినా కూడా ఎక్కువే. సో అట్లా రేపు ఫ్యూచర్కి మనం ఆలోచించినా ఇప్పుడు తక్కువే అనిపిస్తుంది. అప్పుడు 10 ఏళ్ల తర్వాత వెళ్ళి వెనక్కి చూసుకుంటే అరే అప్పుడు తక్కువగా ఉండిందే మనం కొనలేకపోయామని బాధపడతాం. కాబట్టి అలా లేకుండా ఎప్పటికప్పుడు మనం కొంచెం ఎర్నింగ్స్ పెంచుకోవడము, ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవడము చేస్తే చక్కగా మనం కూడా సేవింగ్స్ చేసి కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు. చిన్న చిన్న వస్తువులు కొనుక్కోండి. ఇప్పుడు కూలి పని వాళ్ళు చేసేవాళ్ళు వస్తువులు కొనుక్కోవాలి. మనకు కూడా ఆశ ఉంటుంది కదా ఆడపిల్లలకి, చిన్నగా 2 గ్రాముల్లో 3 గ్రాముల్లో కమ్మలు కొనుక్కోవడం, ఉంగరాలు కొనుక్కోవడం. మీకు ఏదైతే లిమిటేషన్ పాత వీడియోస్లో చెప్పాను, ఒక వీడియో చూస్తే అర్థం కాదండి. పాత వీడియోస్ కొన్ని కంటిన్యూగా చూడండి, మీకు ఆ కంటిన్యూటీ అర్థమవుతుంది. మన ఛానల్ యొక్క కంటెంట్ మీకు బాగా అర్థం చేసుకోగలుగుతారు. సో ఆడవాళ్ళు ఎప్పుడు కూడా మీకంటూ ఒక లిమిటేషన్ పెట్టుకోండి. నాకు ఇంత జ్యువెలరీ కావాలి, ఇంత ఉండాలి అని పెట్టుకోండి. అవంతా కూడా మీరు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి. అంటే కాయిన్స్ కొని సేవింగ్స్ చేసుకుంటూ ఉండండి. రేపు పిల్లలకి మంచిగా చదువులైనా, లేదా పెళ్ళిళ్ళైనా, లేదా ఒక ఆస్తి కొనాలా, ఒక పొలం కొనాలా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా బంగారం అనేది మీకు అవసరానికి యూజ్ అవుతుంది. మీరు తాకట్టు పెట్టుకున్నా సరే లేదా అమ్ముకున్నా సరే మీరు ప్రాఫిట్ అనేది పొందాలి అంటే కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేసుకుని చక్కగా గోల్డ్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.